అందరికీ నమస్కారం. మాతో వచ్చినటువంటి ఎక్స్ ఎంపీపీ సన్యాసి నాయుడు గారికి, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జి రాజు గారికి, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీనివాసరావు గారికి, బీజేపీ జిల్లా సెక్రటరీ బూర్ల శ్రీధర్ గారికి, అలాగే బీజేపీ శ్రీను గారికి, మణిపూర్ శ్రీను గారికి, ఇంకా మిగతా మీ మండల అధ్యక్షుడు సంతోష్ గారికి, అలాగే మిగతా బీజేపీ కార్యకర్తలకి, అలాగే మన జనసేన కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మహిళలు ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో, ఆప్యాయతతో మహిళలు, యువత ఉర్రూతలూగుతున్నారు. మీకందరికీ నా ప్రత్యేక నమస్కారాలు అని చెప్పి మనం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి వచ్చి 5 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. గత 5 సంవత్సరాలు అనేకమైన కార్యక్రమాలు చేస్తామన్నాడు, ఏది పూర్తి చేయలేదు. దోచుకోవడం, దాచుకోవడంలోనే ఎక్కువ టైము తీసుకున్నాడు తప్ప రాష్ట్ర అభివృద్ధి జరగలేదు. ఎక్కడా కొత్త పరిశ్రమ రాలేదు, ఎక్కడా కొత్త కాలేజీలు రాలేదు. ఇందాక మనవాడు చెప్పినట్టుగా పిల్లలకి ఎవరికి కూడా 2,40,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు. 2,40,000 ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఒక 5 ఉద్యోగాలు కూడా రాలేదు ఈ 5 సంవత్సరాల్లో అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలా? మళ్ళీ కావాలా అని అడుగుతున్నా. మరి ఈవేళ హైదరాబాద్లో చాలా మంది పిల్లలు ఇంజనీర్లు అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు 20 ఏళ్ళ క్రితం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది స్టార్ట్ చేశారు. మరి ఈవేళ సైబరాబాద్ కట్టగలిగాడు ఆయన. ఆ రోజుల్లో 5,000 వచ్చేది కంప్యూటర్ల మీద ఈ చదువుకున్న పిల్లల దగ్గర ట్యాక్స్ కింద. ఈ రోజు 1,95,000 కోట్ల రూపాయలు వస్తుంది హైదరాబాద్లో అని చెప్పి మీకు అందరికీ నేను ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక పరిశ్రమ తెచ్చాడా? ఒక కంప్యూటర్ పిల్లలకి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాడా? మరి సంవత్సరానికి 1 లక్ష మంది అయినా విదేశాలకు వెళ్ళారా? మరి అందువల్ల ఆయనకి ఎందుకు ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను ప్రశ్నిస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డిని ఇంకా చెప్పుకుంటూ పోతే తెల్లవార్లన్నీ చెప్పొచ్చు, నాకన్నా మీకు ఎక్కువ తెలుసు. 5 సంవత్సరాల తర్వాత ఉండడానికి ఆయన అనర్హుడు. దానికి ఒకే ఒక విషయం మీకు అందరికీ చెప్తున్నాను నేను.
జగన్మోహన్ రెడ్డికి అమ్మ ఉందా లేదా? చెల్లి ఉందా లేదా? మరి వాళ్ళ అమ్మకి చెల్లికి కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, రాజు అయ్యాడు ఈ రాష్ట్రానికని ఎప్పుడైనా ముఖ్యమంత్రి ఇంట్లో 3 రోజులు కానీ 3 గంటలు కానీ ఒక టీ కానీ వాళ్ళ అమ్మ తాగిందా అని అడుగుతున్నా. వాళ్ళ చెల్లి ఎప్పుడైనా వాళ్ళ వదిన దగ్గర కూర్చొని ఒక గంట ఒక టీ అయినా తాగిందా అని అడుగుతున్నా. తల్లికి చెల్లికి చూడనాడు మనకట బటన్ నొక్కి బోల్డ్ అంత ఇచ్చేస్తానంటున్నాడు. ఆడి చేత్తో ఇచ్చింది 10 రూపాయలు, ఆ చేత్తో తీసుకున్నది 100 రూపాయలు ట్యాక్సులు ధరలు పెరిగిపోవడం అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మనుషులే ఉన్నారు కానీ వ్యాపారం చేసిన వాళ్ళు, వ్యవసాయం చేసిన వాళ్ళు ఎవరు బాగులేరు. కూలీ చేసిన వాళ్ళ దగ్గర కూడా 2 సీసాలు తాగితే ఆ రోజు కూలి కూడా ఆయనకే వెళ్ళిపోతుంది జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి సారా రూపంలో 1,09,000 కోట్ల రూపాయలు తాగేశాడు ఆయన మన రక్తాన్ని. అలాంటి దుర్మార్గ ప్రభుత్వానికి మనం మళ్ళీ ఓటేయకూడదని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చెప్పింది చేస్తారు. ఇందాకే అనుకున్నాం, ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఉద్యోగాలు, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు, అభివృద్ధి ఒక పక్కన, సంక్షేమం మరొక పక్కన. సంక్షేమం అంటే హరిజన, గిరిజన, బలహీన, బడుగు వర్గాలకు అందరికి కూడా మరి సబ్సిడీ లోన్లు కానీ, సబ్సిడీలు కానీ, రైతులకు సబ్సిడీలు కానీ, ధాన్యం పోతే సబ్సిడీలు కానీ వచ్చేవి ఇప్పుడు ఏవీ లేవని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు రావాలి. వస్తే మళ్ళీ జూలై నుంచి మీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు. ఆడవాళ్ళందరికీ బస్సు ప్రయాణం ఉచితం. జిల్లా అంతా కన్నోరింటికి, అత్తోరింటికి, కూతురింటికి, కోడలింటికి వెళ్ళినా ఉచితం అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. 18 ఏళ్ళు దాటిన ఆడపిల్ల దగ్గర నుంచి 59 ఏళ్ళు వచ్చే వరకు కూడా ప్రతి ఆడ మనిషికి నాన్నమ్మగా ఉన్నా, అత్తగా ఉన్నా, పిన్నమ్మగా ఉన్నా, కోడలికి కూతురు పెళ్లి కాకపోయినా ఇంట్లో నలుగురు ఆడలు ఉంటే 4 1500 నెలకి 6,000 రూపాయలు ఇస్తాడని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇది 18వ ఏడాది స్టార్ట్ అయితే 59 ఏళ్ళు వచ్చిన వరకు భర్త మీద ఆధారపడకుండా రోజుకి నీకు 50 రూపాయలు వస్తుంది, కూలికి వెళ్ళినా వెళ్ళకపోయినా. అది చంద్రబాబు నాయుడు పథకం అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.